వన్ ఇయర్ అవుతుంది. ఒక ట్వంటీ రిప్రజెంటేషన్స్ మున్సిపాలిటీకి ఇచ్చాము. ఈ ఈ కసువు పెట్టేసి పది రోజులు అయింది.
అదే టీపీఓ టీపీఓ సెక్షన్ పంపించి క్లియర్ చేయిస్తాను.
ఎవరు రారు సార్, ఎవరు రారు సార్, ఎవరు రారు.
యాక్చువల్గా ఇది ఉన్న ఇది ఎవరు, ఈ మెటీరియల్ ఎవరిది? అది
మీకు ఎన్నిసార్లు నేను వచ్చారు, మీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఈ మెటీరియల్ ఎవరిది?
ఊరో సార్, రోడ్డు మీద తెచ్చి పడేసిపోతే నేనేం చేయాలి సార్?
మన మెటీరియల్ ఇది?
నాది ఉంటే నేను ఎత్తేస్తాను సార్. ఇప్పుడు నా ఇది ఇంత ఎత్తడానికి నాకేమైనా ప్రాబ్లం
లేదు లేదు. బిల్డింగ్ మెటీరియల్ ఎవరిది? అది ఎవరు కట్టించారు ఇక్కడ బిల్డింగ్?
సార్? ఇది ఎంత క్లీన్ చేసి ఇది ఇంత పెడతాను నేను సార్.
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏదైనా ఉంటే
అంటే ఆ ప్లాస్టిక్ హండ్రెడ్ పర్సెంట్ అది మంది కాదు సార్, మంది కాదు, హండ్రెడ్ పర్సెంట్ మంది కాదు.
కొత్తగా ఇస్తున్నందుకు దానికి యాక్చువల్గా రేపు ఎత్తిస్తానంట, క్లియర్ చేస్తాను,
ఈ కాలువ క్లీన్ చేసి ఎన్ని రోజులు అయింది? మీ ఇక్కడ లోకల్ ఇక్కడ ఎవరు డ్రైనేజ్ క్లీన్ చేస్తారో, ఎవరు ఉన్నారో రెస్పాన్సిబిలిటీ చూడండి, అడగండి.
నేను పంపిస్తాను. Right, it's big drain, diesel చేయించాలి కదా.
ఇంత నాలుగు సినిమా థియేటర్లు ఉన్నాయి, హోటళ్ళు ఉన్నాయి. అంత ఓ మీకు కాలువ మేము బండలు వేసి
టీపీఓ కవరేజ్ ఉంది, అంత కవర్ చేసి పెట్టారు, క్లీన్ చేద్దాం దాన్ని.
మేము ఓపెన్ చేసి పెట్టాం సార్. అంతే పనిగా ఓపెన్ చేసి పెట్టాం
యాక్చువల్గా మొత్తం ఉందంతా ఇదంతా తీసుకోవాల్సి వస్తుంది. మేము గెలకండి, ఒకటి పోతే అంతా అంతగా ఎంత యాక్చువల్గా మ్యాటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎంక్రోచ్మెంట్. అట్లాగైతే ఇది ఎంక్రోచ్మెంట్ అయితే అవన్నీ గెలకండి, ఒకటి పోయి ఒకటి వేసుకుంటారు మీరు ఊరికే. ఇదంతా అదిగో చందనా బ్రదర్స్ వాడు ఇట్లున్నాయి కట్టింటే మొత్తం ఓపెన్ చేసి గ్రిల్ వేయించాము కంప్లీట్ గా.
మేము సార్. ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా సార్, ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా సార్, ఈ గ్రిల్స్ ఇక్కడే ఉండింది సార్.
సరే నా మాట వినండి, వద్దు అట్లాగే ఇచ్చాలి.
ఎవరు రాలేదు, మీరు క్లీన్ చేసే ఎవరు రాలేదు అని చెప్పేసి మొన్న ఇదంతా ప్యాక్ చేసేసి స్మెల్ వస్తుంది సార్ క్లీన్ చేయలేకుంటే.
లేదు సరే, ఏం చేస్తామంటే రేపు ఇదంతా క్లీన్ చేపిద్దాము, క్లీన్ చేయపా.
ఇప్పుడు
రేపు పంపించి నేను టీపీ పంపిస్తాను, మొత్తం ఆడ నుంచి క్లియర్ చేసుకున్నాము, క్లీన్ చేద్దాం. రైట్ రైట్
ఏం పెట్టలేదు సార్, క్లీన్ చేయాలంటే
కవర్ చేసుకోవాలి కదా వీటిని,
పవర్ అట్లే ఉంటుంది సార్. ఇది అంతా తీసేస్తాం సార్, ఇప్పుడు అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ ఇది అయిపోయింది, తీసేసి వేరే.
తీసేస్తారా వీటన్ని?
Butter sir.
ఎప్పుడుదండి ఇది డేట్? దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లు అవి ఉండాలి, ఇట్లా పెట్టుకోకూడదు.
సరే సార్,
దీని మీద కవర్ మ్యానుఫ్యాక్చరింగ్ వస్తుంది కదా, దాంతో పాటే ఉంచుకోవాలి.
ఓకే సార్. అట్లే
ఆనియన్ ఫ్రిడ్జ్లో ఉంచకూడదు, సల్ఫర్ ఉంటుంది దాంట్లో. దీని మీద కూడా కవర్ పెట్టుకోలేదు. కుక్ చేసిన ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టినారా ఏంది?
లేదు సార్, అది అది ఇప్పుడు డిస్పోజ్ చేస్తాం సార్.
పొటాటో కూడా
అది ఇప్పుడు వస్తాడు ఈవినింగ్ మాస్టర్ వస్తానే డిస్పోజ్ చేస్తాం సార్.
కట్ చేసుకున్నారా?
తీసుకోవాలి.
ఎక్స్పైర్ అయింది అది ఆల్రెడీ. ఈరోజు ఈరోజు ఎక్స్పైరీ డేట్ ఉంది చూడండి. దాన్ని అట్లా ఎక్స్పైరీ డేట్ ఉంటే ఇవి నీళ్ళు, ఇవి
వాటర్ ఉంటుంది సార్ మిగతా.
అంటే ఇంత బ్లాక్గా ఉన్నాయి వాటర్.
స్టీమ్ స్టీమ్ సార్, చేంజ్ చేస్తాను
ఒకసారి గ్లాస్ ఏమైనా ఇస్తారా?
మిగతా మిగతా
కవర్ ఏం పెట్టుకోరా వీళ్ళకి? అంటే దేనికి కవర్ అవసరం లేదు,
తెచ్చి పెట్టారు సార్, ఇప్పుడు వాడినారు, ఇప్పుడు తీసుకున్నారు.
అన్నీ ఇప్పుడే అంటున్నావు కదండి, అన్నీ ఇప్పుడే
అన్నిటికీ పెట్టుకుంటామంటారేంటండి? ఇది వదిలేసింది రైట్, వదిలేసినారు, ఈవినింగ్ డిస్కస్ చేస్తారు ఫైన్.
ఇప్పుడు తీసుకున్నారు సార్ వాళ్ళు. అది అయిపోయింది సార్. ఇదైతే ఇప్పుడు తీసుకున్నారు వాళ్ళు, అంటే పెట్టారు వచ్చేసారు.
దాని మీద ఏమైనా మూత పెట్టండి. అక్కడే డిస్కార్డ్ చేసిన ప్లేట్లు ఉన్నాయి, ఇక్కడే ఇది ఉంది.
ఇప్పుడు తీయాలి సార్, ఇంకా తీయలేదు.
తీయండి తీయండి వాడిని తీయండి ఫస్ట్. వెట్ వేస్ట్లో ఇవి పెట్టేశారు చూడండి, సెగ్రిగేట్ చేయండి ఇవి.
చేసేస్తాం
అట్లా కాదు అట్లా కాదు, ఒకసారి ఫుడ్ వేస్ట్ ఉంది కదా, దాంట్లో ప్లాస్టిక్ వేశారు, దాన్ని డిస్కార్డ్ చేస్తే మాతో తీసుకెళ్తారు మా వాళ్ళు.
సార్. సార్ అది తీసేస్తాం, ఇప్పుడే తీసేస్తాం.
ఆ డ్రై వేస్ట్ రావట్లేదనే మనకి ఇబ్బంది.
దానికి ఏమంటే మనకి ఎవరు కస్టమర్ పోతారో బాబు బీగం తీసుకో
ఒక ఎస్టాబ్లిష్మెంట్ పెట్టేటప్పుడు ఓన్లీ హోటల్కి వచ్చే వాళ్ళు ఒకటే యూస్ చేసుకోవాలని కాదండి, ఎవరన్నా పబ్లిక్ యూస్ చేస్తున్నామన్నా కూడా చేయొచ్చు.
లేదు సరే అందరికి ఇస్తున్నాం సార్. మరీ పూర్తిగా మరీ అంతా గలీజ్ చేస్తాం
లాక్ వేసి పెట్టకండి, ఇది లాక్ వేయకూడదు అసలు.
తీసేసే
కంప్లీట్గా ఓపెన్ పెట్టాలి ఎప్పుడన్నా కూడా. దీనికి మేము పెనాల్టీ రాస్తాం ఇప్పుడు.
ఉన్నాయి
ఇక్కడ ఉన్నాయా? తీసుకురాపో, రెండు రోజులు తీసుకురాపో,
సార్.
చూద్దాం ఉన్నాయా? కంప్లీట్గా మొత్తం ఈగలే ఉన్నాయి ఇక్కడ. మామూలుగా
ఈగలు ఏం చేస్తాం సార్? ఈగలు వచ్చిందని మనం ఏం చేయగలం సార్? దానికి మనము కాదు సార్, ఇప్పుడు ఈగలు వస్తాయి సార్, క్లీన్ చేసాం
ఈగలు వచ్చిన దానికి ఏమంటారు ఏంటండి, అర్థం కాదు. ఇప్పుడు ఇంటికి ఇంటి పనులక ఇంతకుముందు లేదు కాబట్టి చార్జెస్ అని చెప్పేసి కలెక్ట్ చేస్తున్నాం. అన్ని హాస్పిటల్స్ దగ్గర నుంచి ఆల్రెడీ కలెక్ట్ చేస్తున్నాం కదా, అది కట్టినా ఇంత డర్టీగా పెట్టుకొని ఇక్కడ వ్యాపారం ఇంకా ఎట్లా బా ఇది? మళ్ళీ మా మున్సిపల్ ఒకరు బయట రండి చెప్తా, ఒకరు రండి బయటికి రా, బయట రా. మీరు ఎవరు? మీరేమైనా ఓనరా?
అదే తీసుకోపోతాను సార్, అన్ని ఎత్తుకోపోతున్నాడు.
కాదు, ఇదంతా ఏందయ్యా ప్లాస్టిక్ ఇదంతా వాడకూడని ప్లాస్టిక్ సంచు. ఎవడు వైన్ షాప్ ఇది? నాకన్నా ఒకటి ఏదైనా ముయ్య బా, ముయ్య ఒకటి ముయ్యి ఫస్ట్, దాని మీద ముయ్య ఒకటి, ఏదైనా ముయ్య ఒకటి ఫస్ట్. అదే.